వాటర్ వస్తున్నాయో చూద్దాం. ఓకే, వస్తున్నాయి ఇక్కడ కూడా.
కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ త్వరలోనే ప్రారంభమై కొమురవెల్లి మల్లన్న భక్తులకు అందుబాటులోకి రానుంది ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. కొమురవెల్లి ఆలయానికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి, కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ పనులన్నీ పూర్తి చేసుకొని త్వరలోనే, అంటే అతి త్వరలోనే మనందరికీ అందుబాటులోకి రానుంది. కొత్తపల్లి మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా ఈ కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ ఇక్కడ నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ పనులన్నీ మొత్తం 95% పూర్తయిపోయాయి. త్వరలోనే మనకు అందుబాటులోకి రానుంది. మొత్తం 1160 కోట్ల రూపాయలతో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం నిర్మిస్తున్నారు. కొమురవెల్లి కమాన్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్. ఇప్పుడు వీటి పనులే ఇక్కడ జరుగుతున్నాయి. ఒకవైపు ప్లాట్ఫామ్ వర్క్స్ మరియు కొమురవెల్లి మల్లన్న భక్తులు వేచి ఉండడానికి నిర్మిస్తున్నటువంటి వెయిటింగ్ హాల్స్ నిర్మాణం, మరోపక్క టికెట్ కౌంటర్స్, ఎంక్వైరీ కౌంటర్స్, ఈ స్టేషన్ ఎంట్రన్స్ ఏదైతే ముందు భాగం ఉందో వాటి పనులు, మళ్ళీ ఇక్కడ కొమురవెల్లి మల్లన్న నేమ్ బోర్డ్స్ ఏదైతే ప్లాట్ఫామ్ 1 మీద వస్తుందో ఇక్కడ single platform and single track friends. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద వచ్చేటువంటి నేమ్ బోర్డు వీటి పనులు ఇక్కడ జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఈ పనులన్నీ కూడా పూర్తి అవడానికి వచ్చాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని పనులను పూర్తి చేసుకొని త్వరలోనే కొమురవెల్లి మల్లన్న భక్తులకు మనందరికీ అందుబాటులోకి రానుంది ఈ కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్. ఈ కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ పనులు ప్రారంభమైంది 15th February 2024 నాడు ఈ యొక్క స్టేషన్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఈ నిర్మాణ పనులు ప్రారంభమైన రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న పనులు ఇవే. ఈ పనులన్నీ మనకి త్వరలోనే పూర్తి కాబోతున్నాయి. ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం నిర్మాణం ప్రారంభమైనప్పుడు కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ అనేది ఇవ్వలేదు. కొమురవెల్లి మల్లన్న భక్తులను దృష్టిలో పెట్టుకొని తర్వాత ఇక్కడ రైల్వే స్టేషన్ని మంజూరు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. ఇప్పుడు మనం వచ్చింది కొమురవెల్లి గ్రామం వైపు నుంచి, కొమురవెల్లి ఆలయం నుంచి మనకి స్టేషన్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే మల్లన్న భక్తులు వచ్చి ఇక్కడ వేచి ఉండడానికి నిర్మిస్తున్నటువంటి వెయిటింగ్ హాల్స్ ఇదే ఫ్రెండ్స్. ఈ వెయిటింగ్ హాల్స్ అనేది మొత్తం ఓపెన్ ఏరియా కింద ఇచ్చారు. ట్రైన్స్ కొరకు వెయిట్ చేయాల్సిన వెయిటింగ్ హాల్స్ ఇవే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రైల్లో ప్రయాణించే భక్తులు టికెట్ తీసుకోవాల్సింది ఇక్కడే. కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ యొక్క టికెట్ కౌంటర్స్ ఇవే ఫ్రెండ్స్. ఇక్కడే మనం ఇక ముందు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని అత్యంత ముఖ్యమైన దేవాలయాల్లో కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం ఒకటి. ఇక్కడ నుంచి ప్రతి ఏటా 50 లక్షల మందికి పైగా ఈ కొమురవెల్లి మల్లన్న దర్శించుకొని ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ సరిపోయే విధంగా ఈ యొక్క కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ను నిర్మిస్తున్నారు. అలాగే కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల కోసం నిర్మిస్తున్నటువంటి వెయిటింగ్ హాల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అనుబంధంగా ఇక్కడ టాయిలెట్స్ నిర్మాణం కూడా జరుగుతున్నది. ఇప్పుడు ఈ టాయిలెట్స్ నిర్మాణం అనేది మొత్తం పూర్తి అవడానికి వచ్చాయి. ఈ పనులన్నీ త్వరలోనే పూర్తి చేసుకొని ప్రయాణికులకు ఇవి అందుబాటులోకి రానున్నాయి. ఈ కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్లో నిర్మిస్తున్నటువంటి టాయిలెట్స్ నిర్మాణం మొత్తం పూర్తి కావడానికి వచ్చాయి. త్వరలోనే మనకి ఇవి అందుబాటులోకి రానుంది. ఈ స్టేషన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ పై నిర్మించినటువంటి ట్యాప్ వాటర్ కనెక్షన్స్ కూడా మొత్తం ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈ సమ్మర్లో ఇక్కడ నుంచి ప్రయాణించే భక్తులకు water is a very very needy and must thing ఇది. కాబట్టి వాటర్ ఉండాల్సిందే ఇక్కడ. అదేవిధంగా కొమురవెల్లి హాల్ట్ స్టేషన్ నిర్మిస్తున్నటువంటి నేమ్ బోర్డ్ ఏదైతే ఉన్నాయో టూ సైడ్స్, ఆ నేమ్ బోర్డు వర్క్స్ కూడా దాదాపు కంప్లీట్ అవడానికి వచ్చాయి. ఓన్లీ దీనిపైన కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ నేమ్ రావడమే తరువాయి. కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్లో ప్రస్తుతానికి ఎలాంటి ట్రైన్స్ కూడా హాల్టింగ్ అనేది లేదు. ఈ రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేసుకొని ప్రజలందరికీ అందుబాటులోకి రానున్న కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ భవిష్యత్తులో అత్యంత రద్దీగా మారబోతున్న మన కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్. కొమురవెల్లి మల్లన్న ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ, hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.